ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోధాని తథా బ్రహ్మణవదైకధేర్మాణాయస్తేజోధాని దర్శయామి. శుద్ధ ఆరమణీయ సమర్పయామి రక్షాం ధారయామి. నమస్కరోమి. బలాశంకర భగవాన్ కీ. హర హర శంకర జయ జయ శంకర హర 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 శంకర జయ జయ శంకర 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 కంచి శంకర కామాక్షి శంకర కంచి శంకర కామాక్షి శంకర కంచి శంకర కామాక్షి శంకర కంచి శంకర కామాక్షి శంకర హర హర శంకర జయ జయ శంకర
సైడమ్మా.
హర హర శంకర జయ జయ శంకర.
కొబ్బరి అభిషేకం ఉంటుంది లాస్ట్ కు. ఆ కొబ్బరికాయ అక్కడ ఇవ్వండి, అందరు కూడా అక్కడ కొట్టేస్తారు.
<laughs> పోస్తా పోస్తా.
ఏంటి కొబ్బరికాయ?
వెరీ గుడ్. మీరు కూడా చెప్పండి అందరూ. పోసారు పంచామృతాలు.
గంగను చూస్తే గౌరీ గౌరీ చూస్తే గంగ ఎంత గొప్పయ్యా బ్రహ్మయ్యా.
వీళ్ళ నీ మాట చెప్పాలా?
అక్కడికి నేను 11 ఏళ్ళ మా చెల్లికి.
బాగున్నా పెద్ద బాగున్నారా అంటే మేము నిన్న నైట్ తీర్థం తీసుకో.
అదే. పద.
ఇవన్నీ కూరలు నీరాలు.
ఓం సర్వలోముఖ్యై నమః. ఓం భద్రాయ నమః. ఓం దండాయ నమః. ఓం ఖడ్గాయ నమః. ఓం పాశాయ నమః. ఓం ధ్వజాయ నమః. ఓం అంకుశాయ నమః. ఓం త్రిశూలాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం తత్ నమః.
ఓం పాదాంగుష్టాయో.
ఓం సం నమః.
ఓం విం నమః.
జంఘయో.
ఓం తుం నమః.
జాన్వోః.
ఓం నమః.
పూర్వో.
ప్రేం నమః.
గుదే. భూషణే.
ఓం నమః.
అఖ్యో.
ఓం నమః.
నాభో.
ఓం నమః.
జఠరే.
ఓం నమః.
స్తనయోః.
నమః.
హృది.
ఓం నమః.
కంఠే.
ధీం నమః.
వక్త్రే.
ఓం నమః.
తాతాదేశే నాసికాగ్రే.
నమః.
చక్షుషోః. భ్రూమధ్యే. లలాటే. పూర్వే. దక్షిణే. పశ్చిమే. ఉత్తరే. ఊర్ధ్వే.
నమః.
సర్వత్ర.
సప్తవిదుః.
హృది.
ఓం వరేణ్యం.
శిరసి.
భర్గో దేవస్య.
నమః శిఖాయ.
ఓం ధీమహే నమః.
కవచే.
ధియో యో నః నమః.
త్రినేత్రయోః.
ప్రచోదయాత్.
మహాస్త్రే దిశూర్యాదః. ఓం అసనే తే పునరస్మాదిక్ష ప్రాణవిహనో దేవో జగత్పశ్యేవ సూర్యమిత్యరం తమనమదే వనయాన స్వస్తి అమృతం వై ప్రాణా అమృతమావ ప్రాణానేవ యథాస్థానముపక్వయతే.
నమః. నమోస్తరంతార సహస్రమూర్తే. ఓం నమోస్తరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష.
నమః.
ఆంజనేయ స్వామికి ఇగో ఫస్ట్ ఇగో ఇక్కడ చూపించు, ఇట్లా ప్రదక్షిణంగా వెళ్ళిపోండి.
ప్రదక్షిణ కాదు.
ఇక్కడ చూపించేసి ఆంజనేయ స్వామి అయిపోయింది ప్రదక్షిణ.
గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ తస్మాత్ మే
తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివమే స్యాదశాంతి.
ప్రయచ్చ మే.
ఆంజనేయ స్వామి మనోజవం మారుతత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
మజం వానరయో
ఆరోగ్యం పద్మబంధుర్వితరతరితరాం సంపదం శీతరశ్మిః భూలాభం భూమిపుత్ర సకల గుణయుతాం వాగ్విభూతిం చ సౌమ్య సౌభాగ్యం దేవమంత్రి రిపుభయ శమనం ఆవు బయటకు వచ్చిన తర్వాత అక్కడ బయటకు వెళ్ళిన తర్వాత గడ్డి కాల్చాలి. తర్వాత పటాకులు తెచ్చింది కదా, పటాకులు కాల్చాలి. అందరు సైడ్ కూడా ఆవు వస్తుంది, సైడ్ ఉండండి. అందరూ దూరం నుంచే దండం పెట్టుకోండి. సాయి గడ్డి కాల్చి ఆవును తీసుకోవాలి, ఆవును గుళ్ళ కట్టేయాలి, ఆవును గుళ్ళ కట్టేయాలి. గడ్డి కాల్చాలి,
బాగున్నారు అంకుల్.
గడ్డి కాల్చాలి. గడ్డి కాల్చేటప్పుడు ఎవరు ఎదురుగా ఉండొద్దు. బొమ్మ ఇక్కడి నుంచి లేవాలి, గుడి దగ్గర నుంచి లేవాలి, దూరం ఉండాలి అందరూ, దూరం ఉండండి. గడ్డి కాల్చేటప్పుడు ఎవరు ఎదురుగా ఉండొద్దు. గడ్డి కాల్చండి. కొంచెం వెనకకేయండి గడ్డి, కొంచెం వెనకకేయండి గడ్డి. పటాకులు కాలవాలి.
ప్రతిష్టాంగదేవతాయ నమః. సర్వపదార్భుదారో గంధపుష్ప
అంటుకున్న తర్వాత నీళ్లు చల్లాలి దాని మీద. పటాకులు కాలవాలి, పటాకులు కాలవాలి.
అబ్బా బైక్లు ఉన్నాయి అక్కడే మరి.
ఆంజనేయ స్వామి భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, ఉమామహేశ్వర స్వామి భగవానికి.
ఐషాక.
ఉన్నారు తీస్తే అక్కడ తెంపేసి అందరూ భక్తులందరూ లోపలికి రావచ్చు. లోపలికి వచ్చి ఒక క్రమ పద్ధతిలో రండి, ఒక క్రమ పద్ధతిలో రండి లోపలికి. అందరు లోపలికి రావాలి. అక్కడ నిలబడండి అందరూ, ఎదురుగా నిలబడండి అందరూ. సాయి
ఏం లేవా ఇంకా? ఏం ఉండలేదా?
అక్కడ ఎదురుగా నిలబడండి అందరూ వరుసగా. సరే, మీరు ముందుకు వస్తే ఇంకా వాళ్ళు వస్తారు. ముందుకు రండి, మొదలు అందరు లోపలికి రండి. అటు వెనక జరగండి, మొత్తం వెనక జరగండి, మొత్తం వెనక జరగండి. రావాలి, అందరు రావాలి. ఇప్పుడే దేవుడే ఎవరు చూడొద్దు, ఇప్పుడే కాదు, దేవుళ్ళని చూడడానికి సమయం ఉన్నది ఇంకా. అందరు లోపలికి రండి.
పంతులు కారు జాగ్రత్త, పటాకులు కారు కింద పెట్టారు.
సాయి అందరు ఇటు తిరగాలి, అందరు ఇటు తిరగాలి, అందరు ఇటు తిరగాలి. ఒక్క నిమిషం సాయి, అందరు లోపలికి రావాలి.
అమ్మ అందరూ కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి నమస్కారం చేసుకున్న తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి మరియు నవగ్రహాలు అద్దంలోనే చూడాలి, డైరెక్ట్ గా చూడద్దు. అక్కడ అద్దం ఏర్పాటు చేశాము, అద్దంలోనే చూడాలి. అక్కడ మీకు తోచినంత ఎంతనో 11 రూపాయల నుంచి మీ ఇష్టం. అక్కడ తాంబాలం పెట్టినాము. స్వామిని అక్కడ తాంబాలంలో వేసి ఆ యొక్క స్వామిని అద్దంలో చూడాలి, ఆంజనేయ స్వామి నవగ్రహాలను. మొదలు అందరూ కూడా ఒక ప్రదక్షిణం చేసి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని మరియు అక్కడ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ. అమ్మ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టుకోకుండా చూస్తున్నారు.
వాయురత్వాగ్నేధూపం పరికల్పయామి. తం తేన పుష్పాలు తం తేన దేవం పరికల్పయామి. తం అమృతరసాగ్నే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. తం సర్వదత్వాగ్నే తాంబూలాది సకలోపచార పూజాన్ పరికల్పయామి. అతిథేన మన్యస్వా.
పుణ్యం కావాల్సిన వాళ్ళు చేతులు పైకెట్టండి. పుణ్యం ఎవరికి కావాలో వాళ్ళు మాట్లాడదు. ఎవరైతే మాట్లాడతారో, పక్కన వాళ్ళు మాట్లాడిస్తారో వాళ్ళు రాక్షసులు. రాక్షసులు పాపం చేస్తారు, దేవుని భక్తులు పుణ్యం చేస్తారు. మరి దేవుని భక్తులా, రాక్షసుని భక్తులా? రావణుని భక్తులా, రాముని భక్తులా? రాముని భక్తులైన వాళ్ళు చేతులు పైకెత్తారు, రెండు చేతులు పైకెత్తండి. రావణుని భక్తులైన వాళ్ళు ఒక చేయి పైకెత్తండి. ఒక చేయి పైకెత్తిన వాళ్ళు రావణుని భక్తులు. మాట్లాడతారా మాట్లాడరా? మాట్లాడతా అనుకున్న వాళ్ళు చేతులు పైకెత్తండి. రాజా రామచంద్ర భగవానికి. మాటల కన్నా పెద్దగా వస్తలేదు. ఇప్పుడు ఇంతకు ఎంత మంచిగా మాట్లాడారు. సీరియల్ గురించి మంచిగా మాట్లాడుకురా. సీరియల్ ఎక్కడ కొన్నారు, సీరియల్ ఏమైంది, వంటలు ఏం చేసినాం, గట్టిగా చెప్పాలి. ఉమామహేశ్వర స్వామి భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. మగవాళ్ళ గొంతు ఎక్కుందా, ఆడవాళ్ళ గొంతు ఎక్కుందా? ఇప్పుడు ఆడవాళ్ళే అనండి. రాజా రామచంద్ర భగవానికి. ఆడవాళ్ళు చీర గాజులు కట్టుకున్న వాళ్ళు మాత్రమే అనండి. చీర కట్టుకొని గాజులు వేసుకున్న వాళ్ళే అనండి. రాజా రామచంద్ర భగవానికి. ఇక్కడ తల్లుల గొంతు బాగున్నది, మరి ఇప్పుడు మరి అయ్యవాళ్ళ గొంతు చూడాలి. ఉమామహేశ్వర స్వామి భగవానికి. మీరు అయ్యవాళ్ళ? దోతులు కట్టుకున్న వాళ్ళు, ప్యాంట్ షర్ట్ వేసుకున్న వాళ్ళు అనాలి. అవి మళ్ళా ఇప్పుడు సమానంగా ఉన్నది. ఇప్పుడు అందరు అయ్యగారు పూర్ణావతి అనేటువంటి కార్యక్రమం, ఎందుకంటే మనం 3 రోజుల నుంచి మీకు ఒక 2 నిమిషాలు ఈ హోమం అంటే ఏంటి మీకు చెప్పిన తర్వాత పూర్ణావతి చేసుకుందాం. అయ్యగారు 3 రోజుల నుంచి, అయ్యే పిల్లలు 3 రోజుల నుంచి మనము హోమం చేసుకుంటున్నాం. హోమం అంటే ఏంటి ఎవరికైనా తెలుసా? యజ్ఞం.
అగ్నిదేవుడు.
ఇప్పుడు వచ్చిండు అయ్యగారు మంచిగా రాయి కట్టెలు మొదలు కట్టెలు వేసిండు, అగ్గి పెట్టిండు, నెయ్యి పోసిండు. మరి హోమం ఎందుకు చేస్తాం? హోమం ఎందుకు చేస్తాము అంటే ఇప్పుడు మనకు ఆకలి అయింది అనుకోండి, మంచిగా మనకు నచ్చింది వండుకుంటాము, ఇస్తరాకులు పెట్టుకుంటాము, తింటాము. మనకు తిన్నది కడుపులోకి పోతుంది, కడుపు నిండినట్టు మనకు తెలుస్తుంది. మరి దేవతలకు ఎట్లా? మరి దేవతలకు కూడా ఆకలి అవుతుంది. మరి దేవతలకు ఏం పెడతాం మనం? యజ్ఞం ఎందుకు చేస్తామంటే యజ్ఞంలో వేసేటువంటి నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి దేవతలకు ఆహారం.
యజ్ఞేశ్వరుడు కూడా దేవతలకు మనకు పోస్ట్ మ్యాన్ లాగా ఫలానా గ్రామంలో ప్రతిష్ఠ చేసుకుంటున్నారు. ఆ గ్రామస్తులు అందరూ కలిసి ఈ యొక్క యజ్ఞం నిర్వహించుకున్నారు. వాళ్ళకు ఏవైతే కోరికలతోనే ఈ యొక్క యజ్ఞము తలపెట్టినారో ఆ యజ్ఞము సఫలం చెంది, అంటే ఆ యజ్ఞము ఫలించి మనుషులు కానీ, పశుపక్షాలు కానీ, పాడి పంటలు కానీ, జలము కానీ సమృద్ధిగా ఉండాలి. జలము సమృద్ధిగా ఉండాలి. మూడు కాలాలకు మూడు పంటలు రావాలి. ఆ అందరూ మనుషులందరూ కూడా, మానవులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు. ఉత్తరము ఆ నెయ్యి వేసిండు ఆయన, ఆ నెయ్యి తీసుకుంటాడు. నెయ్యి తీసుకొని ఆ నవగ్రహాలకు, ఆంజనేయ స్వామికి, శివునికి, రామచంద్రుడికి ఇస్తాడు అనమాట. మీరు ఎప్పుడైతే హోమం చేసినా, హోమంలో పాల్గొన్నా అదే ఫలితం ఉంటుంది. అయ్యా అయ్యగారు మాతో సమిధ వేయించలేదు, కట్టెలు పెట్టించలేదు, నవధాన్యాలు వేయించలేదు అంటే మీ అందరి తరపునే ఇక్కడికి ఇంతమంది అయ్యగారులు వచ్చి మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని ఈ ఊరంతా సుభిక్షంగా ఉండాలని, ఈ ఊరిని ఆశ్రయించిన వాళ్ళందరూ కూడా, అందరూ పశుపక్షాలు కానీ మానవులు కానీ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని ఇంతమంది అయ్యగారులు వచ్చి మీకోసము ఇంత శ్రమపడి ఈ యొక్క యజ్ఞము 3 రోజులుగా నిర్వహించుకున్నారు. ఇక ఆఖరి ఘట్టము పూర్ణాహుతి. అంటే మనం ఏదైనా తెలిసి కానీ అందరము నిష్టగా ఉండలేము. అందరం ఎవరో ఒకరు ఏదో ఒక మాటతోనే తప్పు చేయగలుగుతాము, చేతితోనే తప్పు చేయగలుగుతాము, శరీరంతో తప్పు చేయగలుగుతాము, చెప్పలేము. ఒక పరుష పదజాలం వాడినాం అనుకోండి, ఆ సమయంలో అది తప్పు చేసినట్టే. అంటే శక్తి వేస్ట్ అయినట్టు, ఆ శక్తి మళ్ళీ రాదు, ఆ సమయం మళ్ళీ రాదు. ఒక క్షణం దాటింది అంటే ఆ క్షణం మళ్ళీ మనకు రాదు, క్షణం అయిపోతుంది. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా లోపాలు జరిగి ఉంటే దాని నుంచి క్షమించి జరిగేటువంటి యొక్క పూర్ణాహుతిని తీసుకొని ఆ యొక్క ఫలితాన్ని మాకు ఇవ్వమని ఆ దేవతలను మనసారా ప్రార్థన చేసుకోండి. కళ్ళు మూసుకొని మీ యొక్క కోరిక అంటే ఊరందరి కోసం కోరుకోండి, మీకోసం కాదు, ఊరందరి కోసం కోరుకోండి. అందులో మీరు ఉండాలని ఆ దేవుడిని ప్రార్థన చేసుకోండి. అందరూ అయ్యగారు పూర్ణాహుతి చూపిస్తారు. అక్కడి నుంచి అందరూ నమస్కారం. ఎవరు మాట్లాడద్దు, ఎవరు చప్పుడు చేయొద్దు. మంచిగా నాకు చూడండి, మంచిగా చూడండి, అయ్యగారు చేసేటువంటి కార్యక్రమాన్ని మంచిగా చూడండి, చూసి ఆనందంతో చూడండి. ఓం సప్తతే అగ్నే సమిధత్ ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ
దశ ఏకాదశ ద్వాదశ వాజాజ్యం గృహీత్వా
తిష్టంజుహ్యాద్. ఓం.
సప్తమే అగ్నే
గట్టి మేడం అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సప్తమే అగ్నే సమిధ
సప్తరామ.
తినేసి వెళ్దాం. అందుకే ఒక ప్లేట్లో వేసేసి ఇంకో ప్లేట్కి మూత పెట్టేస్తే సరిపోతుంది కదా.